మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నాపై కొన్ని బాధ్యతలు పెట్టి అడ్వైజర్గా పెట్టి క్యాబినెట్ హోదా ఇచ్చి ఇచ్చినందుకు వారికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన బోధన్ పట్టణ ప్రజల, బోధన్ కాన్స్టిట్యున్సీ ప్రజల తర్వాత మేము అందరం ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా నిజామాబాద్ కూడా నిన్న వచ్చినప్పుడు ప్రజలు పెద్ద ఎత్తున
రైట్.
స్వాగతం పలికినందుకు బోధన్ కాన్స్టిట్యున్సీ కూడా కాన్స్టిట్యున్సీకి వెళ్ళి కూడా చాలా పెద్ద ఎత్తున తెచ్చిన వ్యక్తులకు, వచ్చిన వాళ్లకు, నిజామాబాద్ డిస్టిక్ నుంచి వచ్చిన ప్రజలందరికీ మీ ద్వారా ధన్యవాదాలు చెప్తాను. దాన్ని కూడా twenty two twenty seven twenty సెవెనా twenty seven ల్యాక్స్తో JCB drains తీయటానికి కానీ ఇతర అవసరాలకు కానీ చైన్ జేసీబీ ఎక్కడ కూడా ప్రాబ్లం కాకుండా చేసడం జరిగింది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన మున్సిపాలిటీకి ఎయిటీన్ కరోడ్స్ ఇచ్చారు, ఒక త్రీ కరోడ్స్ కూడా ఇచ్చాం. అదేవిధంగా ఫిఫ్టీ ల్యాక్స్ కూడా. ఇవన్నీ గతంలో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయక ప్రభుత్వం ఏం పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసేది. ఇప్పుడే మనం సెవెంటీ కల్వర్ట్స్ కూడా కంప్లీట్ చేసామని చెప్తా ఉన్నాం. ఇంకా ఫార్టీ సెవెంటీ ఉన్నాయి, దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం తప్పనిసరిగా. అదేవిధంగా ఏదైతే మనము ఆ మహీంద్రా వ్యాన్స్ కానీ వేరే వ్యాన్స్ కానీ చాలా రిపేర్స్ అవుతున్నాయి, చిన్నగా ఉన్నాయి అన్న ఉద్దేశంతో లీలాండ్ కంపెనీ మంచి వ్యాన్స్ కూడా తీసుకోవడం జరిగింది. నిజామాబాద్ ఒక థర్టీ, ఇక్కడ మనం ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కొత్తగా తీసుకున్నాం. దానికి ఏ విధంగా ఆలో నడిపితే బాగుంటుందని ఆలోచిస్తాం. తప్పనిసరిగా డ్రైవర్లు కానీ అక్కడ ప్రజలు కూడా ఇవి వచ్చినప్పుడు వాళ్ళు ఏదైతే వేస్టేజ్ ఉన్నదో వేస్టేజ్ వేసి ఇల్లు నీట్గా ఉండటానికి కానీ అలా వార్డ్స్ కూడా నీట్గా ఉండటానికి మనం కొత్త వ్యాన్స్ తీసుకున్నాం, తప్పనిసరిగా ఉపయోగించుకోవాలని ఆశిస్తాము. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి మనకు ఏదైతే వాటర్, ఏ వాటర్ అది మిషన్ భగీరథ. మిషన్ భగీరథ కాడికెళ్ళి పెట్టిండు, సింగనూరుకెళ్ళి పెట్టిండు. మనకి ఇక్కడ నిజాం సాగర్ లేదురా బాబు. అయినా స్వార్థాల కొరకు అంత దూరంకెళ్ళి పెట్టి టూ ఇయర్స్ వరకు వాటర్ వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇంకోటి కూడా మనము పాత బిల్డింగ్ ఉన్నది, అక్కడ ఏం చేస్తే బాగుంటుందని డిస్కషన్ పెట్టినాం. మనకు ఇంకా నీళ్లు తక్కువ పడుతూ ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా దాన్ని కూడా బహుశా ఎనభై తొంభై లక్షలతో కొత్తగా కట్టి ప్రజలకు ఇబ్బంది కాకుండా కూడా ప్లాన్ తయారు చేస్తాం.